అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. పాపం డొక్క మాణిక్య వరప్రసాద్ గారు, ఆయన చూస్తే ఆయనే కాదు వైసీపీలో ఉన్న నాయకులను చూస్తుంటే జాలేస్తుంది నాకు. ఇప్పుడు ఇంతకుముందు నేనే వీళ్ళని గట్టిగా అటాక్ చేశాను. ఎందుకు? జగన్ మోజులో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, లేకపోతే భువనమ్మని, పవన్ కళ్యాణ్ గారిని ఏది పడితే అది నోటుకొచ్చినట్టు వాగేవారు. ఎందుకంటే వీళ్ళ బూతులు తిడుతుంటే అతను నవ్వుతాడు కాబట్టి. చిన్నపిల్లలు చూడండి, ఆడిస్తూ ఉంటే నవ్వుతూ ఉంటారు. బుచ్చి అచ్చి చిచ్చికన్నా బుచ్చికన్నా అంటే ఉంటే నవ్వుతుంటారు. అలాగే జగన్మోహన్ రెడ్డిని నవ్వించాలంటే ఎదుటోడిని నీ అమ్మ నీ అక్క నీ ఆలయం తిట్టాల. అలా తిడుతుంటే అని ముసి ముసిలో నవ్వుతుంటాడు ఇతను. ఇతను నవ్వించడానికి చాలామంది నాయకులు బండ బూతులు తిట్టేవారు. అప్పుడు వాళ్ళందరినీ చూసి ఎంత అసహ్యం వచ్చేదో నాకు నిజంగా ఇప్పుడు చూస్తుంటే వాళ్ళని చూస్తుంటే అంత జాలి వస్తుందండి. డొక్క మాణిక్య వరప్రసాద్ గారు, ఈయన గురించి చాలామంది తెలిసే ఉంటుంది. తాడికొండ నియోజకవర్గంలో వైసీపీ గెలిచింది. ఎవరో ఎమ్మెల్యే శ్రీదేవి గారు. శ్రీదేవి గారు ఎమ్మెల్యేగా ఉండగానే శ్రీదేవి గారు అధికారాలని తూట్లు పొడుస్తూ గెలిచిన ఎమ్మెల్యే ఉండగా అక్కడికి ఒక ఇన్ఛార్జిని ప్రవేశపెట్టాడు జగన్ అన్న. ఎవరయ్యా ఇన్ఛార్జ్ అంటే ఈ డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు. ఏది నేను గెలిచిన ఎమ్మెల్యే నేను ఉండగా జనాల ఓట్లతో నేను నెగ్గగా ఇక్కడికి ఇన్ఛార్జ్ అవ్వడం ఏంటని ఆవిడ బాధపడింది, ఆవిడ వ్యతిరేకించింది. అయినా కూడా మాణిక్య వరప్రసాద్ గారు నువ్వు వెళ్ళు అక్కడికి కనగానే మంచి హుషారుగా ఊపుకుంటూ వచ్చాడు. వచ్చేసి గెలిచిన ఎమ్మెల్యే నాశనం అయిపోయినా పర్లేదు, గెలిచిన ఎమ్మెల్యేకి అధికారం లేకుండా నాకు ఇచ్చేసాడు అధికారాలు, నాకు అధికారం ఉంటే చాలు, ఎవరు అలా పోతే ఏంటి నాకని హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని వచ్చాడు ఆయన. వస్తే నువ్వు ఏది విత్తావో అదే కోస్తావు కదా. ఈయన వచ్చిన కొన్ని రోజులకే ఈ మాణిక్య వరప్రసాద్ నుంచి మళ్ళీ ఇంకొకరిని పెట్టబోయాడు జగన్ అన్న. ఏంటంటే నీకు సర్వేలు బాగోలేదు, నీకు అది బాగోలేదు అన్నట. వెంటనే ఇతను అంతకుముందేమో శ్రీదేవి గారు మోసపోయారు, ఆ తర్వాత డొక్క మాణిక్య వరప్రసాద్ గారు మోసపోయారు, ఆ తర్వాత ఇంకొక ఇన్ఛార్జ్ ఎవరు అన్నారట. అతను వచ్చాక కొన్ని అతను నన్ను ఉంచారా, ఆయన ఉంచలేదు, ఆడు మోసపోయాడు. ఆ తర్వాత ఇప్పుడు సుచరిత గారట. ఇప్పుడు సుచరిత గారినైనా ఎలక్షన్ నాకు ఉంచారో తెలీదు, ఆవిడ మోసపోవచ్చు. ఎంతమందిని మోసం చేస్తారు నీ ఆశ కల్పించి, అది కూడా ఎక్కువ ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఎస్సీల్ని బీసీల్ని మైనారిటీలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు, మీ కాపులు ఒకరు, వీళ్ళనే మొత్తం జగనాన్ని ఎంతసేపు మార్చేసినా ఎంతసేపు ముంచేసినా ఈ వర్గాలనే. పాపం అతను ఎంత బాధపడుతున్నాడో ఒకసారి చూడండి. ఈ బాధ కూడా ఎక్కడ అనుకుంటున్నారు? వైఎస్ఆర్సీపీ మీటింగ్లో. ఈ పక్కన నందిగం సురేష్ ఉన్నాడు, ఆ పక్కన ఆదిమూలపు సురేష్ ఉన్నాడు, ఇంకో పక్కనేమో సుచరిత ఉంది. ఆ ఏదైతే వైసీపీ మీటింగ్ ఉందో ఆ మీటింగ్లో ఒక ఇన్ఛార్జిగా వచ్చి మోసపోయిన ఒక సీనియర్ పొలిటీషియన్ డొక్క మాణిక్య వరప్రసాద్ అంటే ఈరోజు నిన్నొచ్చిన వ్యక్తి కాదు ఆయన, సీనియర్ పొలిటీషియన్ ఆయన. ఈ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారి ఆ స్థాయి వ్యక్తి ఆయన, ఆ స్థాయి తెలివితేటలు, ఆ స్థాయి అనుభవం ఉన్న వ్యక్తి. అలాంటి ఒక వ్యక్తి నేను మోసపోయాను అని పబ్లిక్గా చెప్తున్నా అక్కడ ఉన్న మిగతా బకరాలు ఇంకా మోసం, ఇంకా రుచి చూడలేదు వాళ్ళు. రుచి చూడక ఏ మోసపడట ఏ మోసపడట ఇలా తెలిసాక తెలుస్తుంది. ఇలా కూడా ఆ గడ్డెట్టాక అప్పుడు బుద్ధి వస్తుంది వీళ్ళకి. ఒకసారి చూడండి మీరు ఏం మాట్లాడుతున్నారు.
నేను వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత ఈ నియోజకవర్గంలో జరుగుతున్న అనేక పరిణామాల వలన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు నిర్ణయం తీసుకున్నారో నాతో ఏం సంప్రదించలేదు. ఆయన ఒక దశలో నన్ను సమన్వయకర్తగా నియమించాడు. ఆగస్టు పన్నెండవ తారీఖు నన్ను సమన్వయకర్తగా నియమిస్తే మళ్ళీ ఇరవై నాలుగవ తారీఖు అంటే వారం రోజుల్లో నీకు సర్వేల్లో వ్యతిరేకత వచ్చింది, లేకపోతే నీకు ఏదో ఒపీనియన్ నెగటివ్ ఉంది, ఆగిపోమని చెప్పాను. అదే సార్ నేను రమ్మన్నానా, నేను అడిగానా, మళ్ళీ వన్ వీక్ లో
అన్నా వరప్రసాద్ అన్న మీరు అడగక్కర్లే. ఇప్పుడు అక్కడ తాడికొండ ఎమ్మెల్యే శ్రీదేవి గారికి చెక్ పెట్టాలి. చెక్ పెట్టాలంటే ఒక ఆయుధం ఉండాలి కదా. ఆ ఆయుధం మీరు మిమ్మల్ని ఆయుధంగా వాడుకున్నాడు, మీ అవసరం తీరిపోయింది. మీకు ఇంకొక ఆయుధంతో చెక్ పెడతాడు, మళ్ళీ ఆ ఆయుధం అవసరం తీరిపోద్ది, ఆ ఆయుధానికి ఇంకొక ఆయుధంతో పెడతాడు. జనాల్ని తోలుబొమ్మలాట ఆడినట్టు ఆడుతున్నాడు. నాయకుల్ని సామాన్య జనాలతో ఎలాగ ఆడుకున్నాడో, మా ప్రాణాలతోటి మా భవిష్యత్తుతోటి మా పిల్లల భవిష్యత్తు ఎలాగ ఆడుకుంటున్నాడో, అతన్ని నమ్మిన నాయకులు మీరు, మీతో కూడా తోలుబొమ్మలాట ఆడేస్తున్నాడు. అయినా సిగ్గు ఎక్కువ లేకుండా ఇంకా కొంతమంది ఆ పార్టీలో ఉన్నారంటే, ఇప్పుడు ఈవేళ ఈ నెంబర్ వచ్చిందండి, ఈవేళ రఘురామరాజు గారి నెంబర్ వచ్చింది, లేకపోతే ఈవేళ తాడికొండ శ్రీదేవి గారి నెంబర్ వచ్చింది, ఇంకొక శ్రీధర్ రెడ్డి గారిదో, లేకపోతే ఆనవ రామనారాయణ రెడ్డి గారిదో, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిదో, లేకపోతే ఇంకో కాపు రామచంద్ర రెడ్డి గారిదో, లేకపోతే సి రామచంద్రయ్య గారిదో, ఇలా వైసీపీలో ఉన్న కొన్ని వందల మంది నాయకుల నెంబర్లు వచ్చేసాయి. వాళ్ళందరూ బయటపడిపోయారు. గెంటేడు వాళ్ళందరినీ బయటికి. రేపే ఎల్లుండి మీ నెంబర్ వస్తుంది. మిగతా వాళ్ళు ఎవడో బోరు బోరు అని ఎడుతున్నాడు మా కోడిగుడ్డు మంత్రి, గుక్కట్టి ఏడ్చేస్తున్నాడు. ఈ అమ్మ ఈయన్ని నమ్ముకుని అనవసరంగా నేను పవన్ కళ్యాణ్ తిట్టాను, ఈయన్ని నమ్ముకుని అనవసరంగా నేను చంద్రబాబు నాయుడు తిట్టాను, నన్ను అటు ఇటు కాకుండా బొక్కలు పడేసాడు రా బాబు, నాకు అసలు భవిష్యత్తు లేకుండా చేశాడని బోరు బోరు అని ఎడుతుంటే మన కళ్ళ ముందు ఇన్ని ఆధారాలు ఉంటే ఇంకా జెండా పట్టుకున్న పది మంది తిరుగుతున్నారంటే ఏమో మీరు ఎంత ఎర్రిపప్పలరా బాబు మీరు. కళ్ళ ముందు ఇన్ని జరుగుతుంటేనే.
అట్లా ఒపీనియన్ మారుతుందని చెప్పి ఆ పెద్దలు నాతో మాట్లాడి పెద్దలతో మాట్లాడడం జరిగింది. సరే వాళ్ళు చెప్పే కారణాలు వాళ్ళు చెప్పారు. మళ్ళీ మరొకరిని సమన్వయకర్తగా నియమించారు. మళ్ళీ నన్ను నువ్వు కంటెస్ట్ చేయాల్సిందని చెప్పి పెద్దలు కొంతమంది మాట్లాడటం జరిగింది. తాడికొండకు నువ్వే అభ్యర్థి అని చెప్పారు, పెద్దలంతా చెప్పారు, ముఖ్యమంత్రి గారు సహా అందరూ చెప్పారు. నేను అంటే నేను మొదట్లోనే నా ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పాను, ఎన్నికల రాజకీయాలకి నేను దూరంగా ఉంటానని కూడా చెప్పడం జరిగింది. కానీ పార్టీ అనేక నిర్ణయాలు అలా తీసుకుంది. తర్వాత పరిణామాల్లో సుచరిత గారిని మళ్ళీ నామినేట్ చేశారు మన మన పెద్దలు. కానీ మేము పెద్దలకు
ఇక సుచరిత గారు ఇక్కడే ఉన్నారు. ఆయన మాణిక్ వరప్రసాద్ గారు ఏమి తెలుగుదేశం మీటింగ్లోనో జనసేన మీటింగ్లోనో లేకపోతే ఈయన ఆత్మీయులతో పెట్టుకున్న మీటింగ్లో చెప్పట్లేదు. ఇది డైరెక్ట్గా సుచరిత గారు ముందే చెప్తున్నాడు. డైరెక్ట్గా మా జోకర్ రమేష్ జోగర్ రమేష్ ఉన్నాడు, అలాగే నందిగం సురేష్ ఉన్నాడు, ఆదిమూలపు సురేష్ ఉన్నాడు. ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు, ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు వైసీపీ నుంచి. వాళ్ళందరి ముందు చెప్తున్నాడు, ఇదిగో ఇది పరిస్థితి, నేను వద్దన్నాను, అయినా నాకు ఇచ్చారు, మళ్ళీ నన్ను తీసేశారు, మళ్ళీ నన్ను పోటీ చేయమన్నారు, మళ్ళీ పోటీ చేయమని ఇప్పుడు సుచరిత గారిని తీసుకొచ్చారు. ఏట్రా ఈ పరిస్థితి? ఆ సిగ్గు ఎగ్గు ఉందా లేదా మీకు? కడుపుకు అన్నం తిన్నారు, గడ్డి తిన్నారు ఎదవలారని వాళ్ళ ముందే గడ్డెట్టండి. బా నచ్చావన్నా నువ్వు నిజంగా ఇలాంటిది ఏమైనా ఉంటే మనసులో పెట్టుకుని కుమిలిపోకుండా పబ్లిక్ మీటింగ్లో కడిగావు చూడనా, నీ సీనియారిటీ, నీ ఎక్స్పీరియన్స్, నీ సిన్సియారిటీ ఇక్కడ తెలిసింది. వీళ్ళందరూ బకరాలే, వీళ్ళకి ఏదో రోజు నెంబర్ వచ్చేది తెలుది. నెంబర్ వచ్చిన తర్వాత అప్పుడు లబోదిబోమని ఎడుతారు. అప్పుడు దాకా నెంబర్ రానంతసేపు మేము సేఫ్, మాకు వచ్చేద్ది, మేము ఎంపీ అయిపోతామనేమో మనోడు, నేను మళ్ళీ ఎమ్మెల్యేలు అయిపోతానేమో ఏళ్ళు గెంటేసేదాకానే. వీళ్ళందరూ షర్మిలమ్మ కన్నా గొప్పోళ్ళు కాదు, విజయం కన్నా గొప్పోళ్ళు కాదు, బ్రదర్ అనిల్ కన్నా గొప్పోళ్ళు కాదు. ఇప్పుడు ఎవరినెవరినైతే గెంటాడో గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళని, ఇలాంటి వాళ్ళ కన్నా గొప్పోళ్ళు కాదు ఇక్కడ ఉన్నవాళ్ళు. కానీ ఇతను బాధ చెప్తూ ఎందుకు చెప్తున్నాడు ఇతను ఇక్కడంటే, రే ఈరోజు నేను బకరా అయ్యాను, రేపు మీరే బకరాలు అవుతారు ఎదలారని చెప్తున్నాడు ఆయన ఒక పెద్ద వయసు వ్యక్తిగా చెప్తుంటే అజ్ఞానులకు అర్థమైతేనా? అబ్బే నవ్వుతున్నారు, నవ్వుకుంటున్నారు వీళ్ళ నెంబర్ వచ్చేదాకని. నువ్వు చెప్పానా సేమ్ ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో మాణిక్య వరప్రసాద్ గారు, రేపు అదే పరిస్థితి అదే బాధ వీళ్ళు మీతో చెప్పుకుంటారు చూడండి.
ఏంటంటే రాజశేఖర్ గారు ఉన్నారు, అయోధ్యరామిరెడ్డి గారు ఉన్నారు, బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నారు, పెద్దలంతా ఉన్నారు. నాకేం లేదు, ఒక్కసారి సీఎం గారిని చూసే అవకాశం నాకు కల్పించమని అప్పిరెడ్డి గారికి అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇంత సీనియర్ పొలిటీషియన్, చాలా పెద్ద పెద్ద పదవులు చేసిన వ్యక్తి, కనీసం ఒక్కసారి నాకు అపాయింట్మెంట్ ఇప్పించండి అని అడుక్కునే దుస్థితి ఉంది. ఈయన పరిస్థితి ఎలాగుంటే వీళ్ళ కనీసం గేటు కూడా దాకనేవారు. వైసీపీలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల పరిస్థితి ఎలా ఉంటే ఈ పేద ప్రజల పరిస్థితి ఏంటండి? అయితే నేను అడుగుతున్నాను మాణిక్య వరప్రసాద్ గారు, మీకు ఇన్ని అవమానాలు ఎదురయ్యి, ఇన్ని అవమానాలు ఎదురైనా మళ్ళీ అతని ముఖం చూస్తానంటారు ఏంటండి? పొద్దున్నే ఎవడన్నా మంచి ముఖం చూడాలి కానీ మీరేంటి ముంచేసే ముఖం చూస్తానంటారు? ఇంకా ఎందుకు పాదపూజలు? ఇంకా ఎందుకు ఈ మొహమాటాలు? మొహమాటాలకు వెళ్తే ఏమొస్తాయి కదా. ఎందుకంటే బతికినా సచ్చినా ఆత్మగౌరవంతో బతికి సావండి బాబు, ఆత్మగౌరవంతో బతకండి. ఇలాంటి పరిస్థితులు నేను ఎప్పుడు అతను గెలిచిన ఎనిమిది నెలల్లో చెప్పాను. ఎనిమిది నెలల్లో బయటకు వచ్చాను నేను. ఎనిమిది నెలల్లో బయటకు వచ్చి అతను ఇది అని చెప్తే, ఆ బేబీ అలాంటి కాదండి, మా జగన్ చాలా మంచోడు అని చెప్పిన వాళ్ళే ఈ అమ్మ మమ్మల్ని ముంచేశాడు, మేము మోసపోయాం, మేము డబ్బులు ఖర్చు పెట్టేసి ఉన్నాం, మేము నాశనం అయిపోయామని చెప్పి ఇప్పుడు లబోదిబోమని ఎడుతున్నాడు. ఇప్పుడు ఏటి ఏటి ఉపయోగం? ఏటి ఉపయోగం? ఇప్పుడు ఇంకా సిగ్గెగ్గు లేకుండా ఈయన ఒక దళితుడు, ఈయన మోసపోయానని చెప్తున్నా ఇక్కడ ముగ్గురు దళితులు ఉన్నారు, కనీసం రెస్పాండ్ అవ్వకుండా ఏమంటే ఈరోజు అతనికి చేశారు, రేపు మాకు చేయరని గ్యారంటీ ఏంటి? అసలు ఎందుకు మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు? ఎవరు ఒక్కడన్నా అడగలరు ఇందులో?
కట్టప్పలకే అబ్బలేళ్ళు, ఏళ్ళు కూడా మునిగిపోయాక తెలుస్తుంది. ఇంతమందిని కళ్ళ ముందు ఆయన మోసం చేసేసి తోలుబొమ్మలాట్లా ఆడించేసి అవతలకి ఇసిరేస్తుంటే ఇంకా సిగ్గు లేకుండా పార్టీలు ఎలాగ ఉన్నారా బాబు, నాకు అర్థం కాదు. చిచ్చి, ఇదే బతికేనా?